రైతులకు అన్ని పంటలలోకెల్లా తక్కువ ఖర్చుతో ఎక్కువ దిగుబడి వచ్చే పంట ఆయిల్ ఫామ్ పంట అని గజ్వెల్ ఏడీఏ బాబునాయక్ అన్నారు. తక్కువ పెట్టుబడి, తక్కువ నీరుతో పండే ఈ పంట ఒక రైతు నాటితే ముప్పై సంవత్సరాల వరకు దిగుబడి వస్తూనే ఉంటుందని చెప్పారు. సిద్దిపేట జిల్లా కుకునూరుపల్లి మండలం కోనాయిపల్లి గ్రామంలో రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు మండల వ్యవసాయ అధికారి గోవిందరాజులు ఆధ్వర్యంలో జిల్లా వ్యాప్తంగా మెగా ప్లాంటేషన్లో భాగంగా ఆయిల్ ఫామ్ మొక్కలు నాటే కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో భాగంగా మండల ఉమ్మడి కొండపాక చైర్మన్ విరుపాక శ్రీనివాసరెడ్డి, గజ్వేల్ ఏడీఏ బాబునాయక్, మండల ఎంపీడీఓ రాంప్రసాద్లు ముఖ్య అతిథులుగా హాజరై రైతు అట్లూరి రమేష్ పొలంలో సుమారు పన్నెండు ఎకరాల్లో ఆయిల్ ఫామ్ మొక్కలను నాటారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆరుగాలం కష్టం చేసి అన్నమో రామచంద్ర అంటూ పెట్టిన పెట్టుబడులు రాకుండా పంటలు నష్టపోతున్న రైతులకు ఆయిల్ ఫామ్ సాగు మంచి అవకాశాన్ని ఇస్తుందన్నారు. ప్రభుత్వం రైతులకు మొక్కలు డ్రిప్ సబ్సిడీ ద్వారా అందిస్తుందని చెప్పారు. రైతులంతా ఆయిల్ ఫామ్ సాగుపై మొగ్గు చూపి అధిక లాభాలను పొందాలని కోరారు. కార్యక్రమంలో ఏఈఓలు రమ్యశ్రీ, శ్రీహరి, పంచాయతీ కార్యదర్శి కృష్ణ, ఎఫ్ఏ రామస్వామి పాల్గొన్నారు.
ఆయిల్ పామ్ మెగా ప్లాంటేషన్ కార్యక్రమంలో భాగంగా ఈరోజు కుకునూర్పల్లి మండలంలోని కోనాయిపల్లి గ్రామంలో ప్లాంటేషన్ కార్యక్రమం ఈరోజు పాల్గొనడం జరిగింది. వేరే మిగతా పంటలన్నిటికంటే కూడా ఆయిల్ పామ్ పంట పండియడం వల్ల మనకు తక్కువ ఖర్చుతోటి ఎక్కువ దిగుబడి పొందడం అన్నమాట. ఒక ఎకరానికి మరి యాభై ఏడు మొక్కలు మనకు అవసరం పడతాయి. దీనికి గాను ప్రభుత్వం నుంచి సబ్సిడీ ఒక మొక్క ఇరవై రూపాయలకి ఒక మొక్క అందించడం జరుగుతుంది. అట్లాగే డ్రిప్ పరికరాలు కూడా ఎస్సీ ఎస్టీలకు వంద శాతము, మరి మిగతా రైతులకు తొంభై శాతము పైన మనము ఇక్కడ పంపిణీ చేయడం జరుగుతుంది. సో మన జిల్లాలోనే నర్మెట గ్రామంలో, నంగనూరు మండలం నర్మెట గ్రామంలో factory almost all ninety nine percent అయిపోయింది. వచ్చే నెలలో ఆగస్టు మాసంలో ఫ్యాక్టరీ ఓపెనింగ్ కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి రైతులందరికీ కూడా మేము కోరుకున్నది ఒకటే, మన ఈ గజ్వేల్ కాన్స్టిట్యున్సీ సంబంధించి రైతులందరూ కూడా దీన్ని ముఖ్యంగా గమనించి మరి వరి వేరే పంటలని కాకుండా, పత్తి అని కాకుండా ఆయిల్ పామ్ పంటలు సాగు చేస్తే మీకు తక్కువ ఖర్చుతోటి ఎక్కువ దిగుబడి, అంటే ఎకరానికి సరి సరాసరిగా మూడు నెలలకు ఒకసారి అని చెప్పి యావరేజ్గా ఒక ఏడాదికి పదమూడు టన్నులు మనకు దిగుబడి వస్తుంది.
మెగా ప్లాంటేషన్ భాగంగా ఈరోజు అట్లూరి రమేష్ రైతు భూమిలో పన్నెండు ఎకరాలు ఆయిల్ ఫామ్ నాటడం జరుగుతుంది. ఎందుకంటే ఈరోజు గవర్నమెంట్ సబ్సిడీ అన్ని విధాల ఈ ఆయిల్ ఫామ్లో భాగంగా డ్రిప్ కానీ తర్వాత మొక్కలు కానీ సబ్సిడీ ఇస్తుంది. కాబట్టి ఎందుకంటే రైతులు అభివృద్ధి చెందాలంటే తక్కువ కాలంలో తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభం పొందాలనే ఆలోచనతో గవర్నమెంట్ ఈరోజు దీన్ని తీసుకొని బాగా దీని మీద అది చేస్తారు. కాబట్టి ప్రతి ఒక్క రైతు ఈ అవకాశాన్ని వినియోగించుకొని ఈ ప్లాంటేషన్ ప్లాంటేషన్లో భాగంగా ఏంటంటే మొక్కలు నాటి లాభం పొందాలని మా.
గవర్నమెంట్ ఉద్దేశం కాబట్టి అందరికీ అందుబాటులో ఉండే విధంగా సబ్సిడీ ఇవ్వడం జరుగుతుంది. రైతులు దీన్ని ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని. రాబోయే కాలంలో నంగూరులో ఫ్యాక్టరీ ఓపెన్ అవుతుంది, అందరికీ అవకాశం ఉంటుంది, దగ్గరలో అందుబాటులో ఉంటుంది కాబట్టి ఈ అవకాశాన్ని రైతులు వినియోగించుకొని రాబోయే కాలంలో ఎక్కువ లాభాలు పొందే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంది కాబట్టి దీనికి అందరూ కూడా ప్రోత్సహించాలని మీ ద్వారా తెలియజేస్తున్నాను.